బాహుబలి సినిమా కోసం ప్రభాస్ రానాలు చాలా కష్టపడ్డారు. రాజుల నాటి పాత్రల కోసం కండలు తిరిగిన శరీరాన్ని భారీగా పెంచారు. దేహ దారుఢ్యం కోసం నానా రకాలుగా కసరత్తులు చేశారు. మోతాదుకు మించి ఆహారాన్ని తీసుకున్నారు. ఓ దశలో వీరిద్దరూ 100 కిలోల పైగానే బరువు పెరిగారు. బాహుబలిని ప్రతిష్టాత్మకంగా రూపొందించే క్రమంలో ప్రభాస్ రానాలు పడిన కఠోర శ్రమను ఇటీవల దర్శకుడు రాజమౌళి వెల్లడించారు. లండన్లో బాహుబలి ప్రమోషన్ కార్యక్రమంలో రాజమౌళి ఆసక్తికరమైన విషయాలను తెలిపారు. ప్రభాస్ ఒకే రోజు 15 రకాల బిర్యానీలు తినేవాడు. సినిమా కోసం ప్రభాస్ రానాలు చాలా కఠిన ఆహార నియమాలు పాటించేవారు. నేనైతే అవి తినండి ఇవి తినండి అని ఏమీ చెప్పేవాడిని కాదు. వాళ్ళే దేహదారుఢ్యం కోసం, సినిమాలోని పాత్ర కోసం అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ ప్రభాస్ గురించి మీకు ఆసక్తికరమైన విషయం చెప్పాలని రాజమౌళి అన్నారు. నెలకొకసారి Prabhas Rana cheat meal day అని పెట్టుకునేవారు. ఆ రోజు మాత్రం ఎలాంటి ఆహార నిబంధనలు లేకుండా పుష్టిగా నచ్చిన ఆహారాన్ని తినవచ్చు. చీట్ మీల్ అని చెప్పి ఓ రోజు ప్రభాస్ 15 రకాల బిర్యానీలు వండించుకున్నాడు. అసలు అన్ని రకాల బిర్యానీలు ఉంటాయని కూడా నాకు తెలియదు. చేపల పులుసు, చికెన్, మటన్ కర్రీలు చేయించుకునేవాడు. కళ్ళ ముందు అన్నీ ఉన్నా చట్నీ లేకుండా మాత్రం తినేవాడు కాదు అని రాజమౌళి చెప్పుకొచ్చారు. ఓ రోజు తెల్లవారుజామున 2 గంటల వరకు మేమంతా వాలీబాల్ ఆడాం. గేమ్ అయిపోగానే అప్పటికి సిద్ధం చేసిన పలు రకాల వంటకాలన్నీ తినడానికి సిద్ధమయ్యాడు. అన్ని వంటలను ఓసారి చూసి చట్నీ లేకపోవడంతో అసంతృప్తికి గురయ్యాడు. వెంటనే పక్కన ఉన్న బావను చట్నీ ఏదని అడిగాడు. దాంతో ఆయన వెంటనే ఇంటికి వెళ్లి నిద్రపోతున్న తన భార్యను లేపి అప్పటికప్పుడు చట్నీ చేయించుకుని వచ్చారు. ప్రభాస్ మాత్రం ముందు ఆ చట్నీ తిన్నాకే మిగతా వంటలు తినడం మొదలు పెట్టాడని రాజమౌళి వెల్లడించారు. బాహుబలి చిత్రంలోని అమరేంద్ర బాహుబలి పాత్ర కోసం 100 కిలోల వరకు బరువు పెరిగిన ప్రభాస్ ప్రస్తుతం సాహో చిత్రం కోసం నాజూకుగా తయారయ్యాడు. బరువు తగ్గిన ప్రభాస్ సన్నగా కుర్రాడిలా తయారయ్యాడు. సుజిత్ దర్శకత్వం వహిస్తున్న సాహో చిత్రం ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. యువి క్రియేషన్స్ పతాకంపై తెరకెక్కిస్తున్న ఈ చిత్రం వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకి రానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని Comment చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.